Welcome to fact check. నేను వైష్ణవి. ఉచిత బస్సు పథకం మహిళలు జుట్లు పట్టుకొని కొట్టుకోవడానికేనని ఎల్కతుర్తి సభలో కేసీఆర్ విమర్శించారు. ఈ పథకం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని జోకులు వేశారు. ఈ విమర్శలకి telangana congress నేతలు గట్టి కౌంటర్ ఇచ్చారు.
ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్లు పట్టుకొని కొట్టుకుంటానికి మనకత్తని తప్ప ఏమనికి ఉపయోగపడ్డది లేదు. ఆ మహిళలే అంటారు మాకు ఎందుకు ఉచిత బస్ దరిద్రం, మాకు అవసరమే లేదు అంటాను.
మీ బిడ్డలు బస్సు ఎక్కరు, పేద బిడ్డలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయకూడదా అని ప్రశ్నించారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్ వ్యక్తుల కోసమే మహాలక్ష్మి ఉచిత బస్సు పథకాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నుంచి అమలు చేస్తోంది. అయితే ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ ఇది అమలు చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. పక్క రాష్ట్రాలకు వెళ్లాలంటే సరిహద్దుల వరకు ఉచితంగా వెళ్ళొచ్చు. ఇప్పటి వరకు తెలంగాణ ప్రజలకి మూడు వేల కోట్ల వరకు లబ్ధి పొందారని congress party వర్గాలు చెబుతున్నాయి. ఉచిత బస్సు వల్ల ఆదాయం పెరిగిందని సీఎం రేవంత్ రెడ్డి చెబుతున్నారు. గుడి రూట్లలో ప్రయాణం ఇరవై రెండు శాతం పెరిగిందని సీఎం ప్రకటించారు. అయితే ఈ పథకం వల్ల బస్సుల ఆక్యుపెన్సీ యాభై మూడు శాతం పెరిగిందని లెక్కలు చెబుతున్నాయి. ఈ పథకం అమలు కోసం సంవత్సరానికి సుమారు రెండు వేల రెండు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా. అయితే ఉచిత బస్సు కావటంతో సహజంగానే ఓవర్లోడింగ్ సమస్య వస్తోంది. బస్సుల్లో రద్దీ పెరగటం వల్ల పీక్ అవర్స్లో ప్రయాణం కష్టంగా మారుతోంది అనే విమర్శలు ఉన్నాయి. అయితే మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణ పథకం తెలంగాణలో మహిళలు, ట్రాన్స్జెండర్లు వ్యక్తులకి గణనీయమైన ఆర్థిక మరియు సామాజిక ప్రయోజనాల్ని అందిస్తోంది. అయితే ఉచిత బస్సు పథకాన్ని మహిళలు వద్దంటున్నారన్నట్లుగా ప్రచారం చేస్తున్నారు. నిజానికొద్దు, మేం డబ్బులు కడతామని ఎవరైనా చెబుతారా? ఇలాంటి స్ట్రాటజీల వల్ల నష్టపోయేది బీఆర్ఎస్ పార్టీనే అంటున్నారు. ప్రజల్లోకి వెళ్ళిన పథకాల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అన్న అభిప్రాయం వినిపిస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.